హాయ్ హలో, ఈరోజు మా ఇంట్లో తినడానికి ఏమైనా చేస్తే బాగుండు అనుకున్నారు, అడిగారు. ఈరోజు సండే కదా, అందుకని ఖాళీగా ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చేయాలి. పాత రకం వంటే చేద్దాం అనుకున్నాను. అదేంటంటే సున్ను ఉండ మినపప్పుతోటి చక్కెరతోటి చేద్దాం అనుకుంటున్నాను. అది నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. బెల్లంతో అయినా తయారు చేసుకోవచ్చు, మీకు నచ్చితే బెల్లంతో అయినా చేసుకోండి. ఇది పాతకాలంది, అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే, వంట కొత్తగా చేసేవాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు నేర్చుకొని చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. చూసి నేర్చుకోండి. ఇదైతే ఐదు వందల గ్రాములు, అంటే అర కేజీ మినపప్పు తీసుకున్నాను నేను. ఇలా అంతా వేపేసుకొని బాగా ఎర్రగా ఏగేదాకా వేపుకోవాలి. వేపుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇది పచ్చిగా ఉండకూడదు, లేకపోతే బాగుండదు, పచ్చి వాసన వస్తుంది మినపప్పు, సాగినట్టుంటుంది అనమాట, పంటికి అంటుకుపోతుంది. ఇది బాగా ఏగిందనుకో మంచి టేస్ట్ ఉంటుంది, పంటికి అట్లా అంటుకోదు అదనమాట. ఏగకపోతే పంటికి అంటుకుపోతుంది ఇది. అది దీనికి కొంచెం జాగ్రత్తగా ఎర్రగా అయ్యేదాకా వేపుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తాయి మినపప్పు ఏగగానే. అదే గుర్తు అనమాట, చూసుకొని వేపుకోండి. ఇదిగో ఇలా గట్టిగా వేగాలి, ఎర్రగా వేగితేనే ముద్దలు కూడా ఎర్రగా ఉంటాయి, లేదంటే తెల్లగా ఉంటాయి, బాగుండవు. వేసి చూస్తాము, ఇంకొంచెం సేపు అట్లా వేగనిచ్చేసి తీసేస్తాము. ఇప్పుడైతే ఏగిపోయినాయి, ఇంకైతే వేగిపోయినాయి, ఇంకా ఆపేసి పొందించేసుకుంటాను. ఇవన్నీ ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మాత్రం అర కేజీకి అర కేజీ చక్కెర, గో నెయ్యి అయితే పావు కేజీ నెయ్యి తీసుకున్నాను నేను. ఎంత పట్టిందో కలిపిన తర్వాత చెప్తాను నీకు ఎంత పట్టింది చూపిస్తాను. ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఎంత పట్టద్దో నెయ్యి చూసుకొని దాన్ని బట్టి కొలతలు చెప్తాను. సగం వేసుకున్నాను అనమాట మినపప్పు పావు కేజీ, ఎక్కువ వేసుకోకూడదు కాబట్టి మిక్సీకి పావు కేజీ వేసుకున్నాను. ఇదిగో ఇలా ఉండాలి పిండి, బరగ్గానే ఉంటుంది, రవ్వ రవ్వగా సన్న రవ్వ అనమాట. మరి లావు రవ్వ అయినా బాగుండదు, సన్నగా అయ్యేదాకా మిక్సీ పట్టుకోండి. మళ్ళీ ఇంకో ట్రిప్ మిక్సీ వేసేసుకుందాం. నేను టూ టైమ్స్ వేసుకున్నాను. ఇలాగే వేసుకోండి, అంతా మిక్సీకి ఒకసారి వేసుకోకూడదు, హీట్ వచ్చేస్తుంది మిక్సీ, ఆగిపోద్ది కూడా. అందుకని నేను కొంచెం కొంచెమే వేసుకున్నాను. చక్కెర కూడా సగం చక్కెర తీసుకున్నాను, మిక్సీ పట్టేసాను. చక్కెర కూడా దీంట్లోనే వంచేస్తున్నాను. ఇదిగో పొడి అయిపోయింది.
కూడా వేసేసాను. ఇది రెండు మిక్సింగ్ చేసేయాలి. నెయ్యి నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఇది. నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉంటేనే కలుపుతాను దీన్ని. నేను బయట నెయ్యి అయితే వేయను, నాకు నచ్చదు. ఇలా ముద్ద కల్ ముద్ద కట్టేలాగా వస్తే చాలు అనమాట. అంతవరకు నెయ్యి సరిపోద్ది. అప్పుడు ఆపేసుకోవాలి నెయ్యిని. అప్పుడు దాకా నెయ్యి చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోండి. ఇలా రావాలి. అన్ని ముద్దలుగా చూపిస్తాను. ఓకే, వస్తుందా? సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి. కానీ రోజు ఇది ఒకటి తింటే ఉదయం కానీ సాయంత్రం కానీ మంచిది. రోజు ఒకటి తీసుకోండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిది. ఇది మాత్రం అలాగే వాడాలి. మామూలుగా పొట్టుపప్పు వాడుకునే పని అయితే బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే వీళ్ళు తినరు కాబట్టి నేను చక్కెర వేసుకున్నాను. బెల్లమే హెల్దీ. నచ్చితే ఒక లైక్.